cm revanth reddy సొంత నియోజకవర్గంలో విద్యార్థులు రోడ్డెక్కారు. పురుగుల అన్నం పెడుతున్నారంటూ విద్యార్థినీలు ఆందోళన చేపట్టారు. కొడంగల్ నియోజకవర్గం నాచారం కస్తూర్బా గాంధీ స్కూల్లో చదివే విద్యార్థులకు రోజు పురుగుల అన్నం పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. దీంతో రోడ్డుపై బైఠాయించి తమ నిరసన తెలిపారు. ఎస్ఓ మేడం మాకు వద్దు అంటూ నినాదాలు చేశారు. మెనూ ప్రకారం ఫుడ్ పెట్టడం లేదని, ఏమైనా వచ్చినా ఇవ్వడం లేదన్నారు. వెంటనే ఎస్ఓ మేడాన్ని తీసేయాలంటూ ధర్నా చేపట్టారు. కలెక్టర్ నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు ధర్నా విరమించమని బైఠాయించారు. విద్యార్థుల ధర్నాకు విద్యార్థి సంఘాల నాయకులతో పాటు పలువురు మద్దతు తెలిపారు. విద్యార్థులకు నాణ్యమైన ఫుడ్ పెట్టకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న ఎఫ్ఓను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
సార్, ఈ ఎస్ఓ మేడం మాకు వద్దు సార్. మెనూ ప్రకారం ఫుడ్ పెట్టదు. ఇంకా మాకు హాస్టల్కి ఏమన్నా ఇస్తే కూడా ఇయ్యదు సార్. కంప్యూటర్ వచ్చింది సార్, కంప్యూటర్ ఇంకా మాకు రానేలేదు సార్. ఇంటికాడ సరిగా అన్నం తినమని హాస్టల్కి వేస్తే హాస్టల్ కూడా సరిగా పెట్టారు చూడండి సార్. అసలు ఏం చదువుకోవాలి చెప్పండి సార్. బుక్కులు కానీ ఇంకేం కానీ ఏం ఇవ్వదు సార్ మాకు. అన్నం సార్ 232 ఉంది సార్. ఇద్దరు ముగ్గురు అంటే ఓకే సార్, మేము వచ్చిన వరకు ఓకే సార్. ఇప్పుడే కాదు సార్, ఆమె ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇదే సార్. మా అక్క వాళ్ళు కూడా ఉండరు సార్, వాళ్ళు కూడా ఇట్లే పెడతారు సార్. వాళ్ళకి ధైర్యం లేక చెప్పలేరు. మేము ఆగలేము సార్. మేము తినకుండా మాకు నెక్స్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు తినాలి కదా. అందుకని నేను మొన్న మా మమ్మీ కూడా చెప్పిన సార్, మా మమ్మీ చేయమంది కాబట్టి చేస్తున్నా సార్.
నాచారం కేజీబీవీలో విస్తుపోయే నిజాలు తెలుస్తున్నాయి. పిల్లలకు జ్వరం వస్తే హాస్టల్లో డబ్బులు పెట్టి టాబ్లెట్ కొనుక్కుంటున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. 5 రూపాయలు ఇస్తే తప్ప జ్వరం టాబ్లెట్ ఇవ్వడం లేదని అంటున్నారు. హాస్టల్లో ఉండాల్సిన స్టాఫ్ నర్స్ లేరని చెబుతున్నారు. అన్నంలో పురుగులు వచ్చినా తినాల్సిందే అని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అంటున్నారు. ఇద్దరికి కలిపి ఒక అరటిపండు, బిస్కెట్ ప్యాకెట్ సగం మాత్రమే ఇస్తున్నారని జీసీడీఓ పద్మనళిని ముందు విద్యార్థులు తమ ఆవేదన వ్యక్తం చేశారు.